పెట్టకూడదు. అవకాశం ఉంటే వాళ్ళకి సహాయం చేయాలండి. అట్లాగనే భర్తను కూడా బాధ పెట్టడం అనేది సమంజసం కాదు. భార్య భర్తకి సహాయం చేస్తూ ఉండాలి. దీన్ని బట్టి ఏంటంటే ఇద్దరు కనుక కలిసి కనుక సంతోషంగా ఉన్నప్పుడు దృష్టి ప్రభావం వల్ల ఇద్దరికి ఏదైనా తేడా వచ్చింది, ఏదైనా అనుకోకుండా గొడవ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక దేవాలయాన్ని దర్శించడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం అండి. మరి విష్ణాలయం కానీ, సాయిబాబా గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, అమ్మవారి గుడి కానీ, ఏ గుడి అయినా సరే భార్యాభర్తలు ఇద్దరికీ కాస్త చికాకుగా తగాదా అయింది అంటే ఖచ్చితంగా ఇద్దరు ఒక మాట మీద ఉండి బయటికి వెళ్ళేసేసి ఒక దేవాలయాన్ని కనుక వెళ్ళినట్లయితే ఆ చికాకు, ఆ ఉన్నటువంటి దోష ప్రభావం అనేది పూర్తిగా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎట్లాగైనా సరే ఎప్పుడైనా సరే కొంతమంది తగాదా ఆడుకుంటూ ఉంటారు. తగాదా ఆడుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వల్ల ఆ దేవత వీళ్ళని కూడా ఆవహిస్తుంది, వీళ్ళ ఇంట్లో కూడా తగాదా జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఇవన్నీ ఏంటంటే నేను మీకు మీ అందరికీ ఏంటంటే సబ్స్క్రైబర్లు కానీ చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఇవన్నీ ఏంటంటే నేను చెప్పాలి అన్న ఆలోచనతో నేను ఉన్నానండి. నాకు ఎప్పుడు ఏది చేయాలి ఏది చెప్పాలి అనిపిస్తే అది భగవంతుడు ఆజ్ఞగా పాటించి నేను మీ అందరికీ ఏంటంటే నాకున్నటువంటి పరిస్థితులను బట్టి నేను వీడియోలు తీసి మీకు నేను చెప్పాలనుకున్నది మీకు చేరవేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే అన్నం ఎప్పుడైనా సరే అన్నం వండిన తర్వాత ఆ గ్యాస్ పొయ్యి మీద ఉన్నప్పుడు తీసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదండి. గ్యాస్ మీద నుంచి దించి పెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే అన్నం తింటున్నప్పుడే కుడి చేత్తోటి ఎంగిల్ చేత్తోటి అన్నం పెట్టుకుంటూ ఉంటారండి. అట్లాంటివి కూడా సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచండి, దూరంగా ఉంచండి. అట్లాంటి వాటి వల్ల ఏంటంటే మనకి ఇంకా చెడు ఎక్కువ జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. మన అదృష్టవంతులం కావాలి అంటే మన జాతకంతో పాటు మనం చేసేటువంటి పనులతో పాటు మనం చేసేటువంటి పుణ్యంతో పాటు మన ఇంటి వాస్తు కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి. అట్లాంటి సమయంలోనే మనకి ఏంటంటే మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో అదే మనకి రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే నేను మీకు చెప్పాలి అనుకున్నటువంటి మాటలు. ఏదైనా సరే దయచేసి అందరూ అర్థం చేసుకోవాలండి. తప్పుగా ఏమన్నా మీ అందరికీ మనసు ఏదైనా నొచ్చుకుంటే మాత్రం దయచేసి మన్నించండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.